బ్రేకింగ్ న్యూస్: పెద్దపల్లిలో దారుణం. ఆరేళ్ల బాలికను ఎత్తుకెళ్లి అత్యాచారం చేసి హత్య చేసిన కామాంధుడు. పెద్దపల్లి, నిన్న రాత్రి ఓ రైస్ మిల్లులో తల్లితో పాటు నిద్రిస్తున్న ఆరేళ్ల బాలికను ఉత్తరప్రదేశ్కు చెందిన రైస్ మిల్ డ్రైవర్ బలరాం ఎత్తుకెళ్లాడు. సమీప పొదల్లోకి తీసుకెళ్లి అత్యాచారం చేసి ఆ తరువాత హత్య చేశాడు. సీసీటీవీ కెమెరాల్లో నమోదైన దృశ్యాలు.
నా పేరు సాహితి, పేరు సాహితి. మా దైగాం సారు, దైగాం, మాది ఆసిఫాబాద్ జిల్లా. ఏమో సారు, వాడు కొంటమే చంపింది. మేము ఇక్కడ నాకు వర్షం వచ్చిందని ఆడ బయట పండుకున్నాం. లోపు ఇక్కడ అందరం బయట పండుకొని వర్షం వచ్చిందన్న వల్ల ఇంట్లోకి పోయి కరెంట్ లేదు, ఉబ్బరిస్తాను, పిల్లలు ఏడ్చిన వాళ్ళగా రేకుల కింద వచ్చి పండుకున్నాం. సంవత్సరం ఆరు సంవత్సరాలు ఉన్నాయి సారు బాబాకు. మేము నేను నెల అవుతాం సార్ మేము వచ్చి. లేదు సార్, ఇక్కడ మాకు ఎవరి మీద అనుమానం లేదు. ఆ ఎవరు సారు, మేమైనా కూడా చూడ కూడా చూడలేక కొత్తగా కనబడుతుంది. మిల్లులో కూడా ఎవరు లేరు. నైట్ పది, పదిన్నర, పదకొండు అయిందని సారు కొంట పోయినాడు.